గవర్నర్లు రాష్ట్రపతి పరిశీలన కోసం పంపే బిల్లుల విషయంలో సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. బిల్లులపై నిర్ణయాలకు టైం లిమిట్ విధించడం ఇప్పుడు చర్చనీయాంశమైంది.
సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పునిచ్చింది. దేశ చరిత్రలోనే ఫస్ట్ టైం రాష్ట్రపతికి డెడ్ లైన్ విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. గవర్నర్లు పంపే బిల్లుపై రాష్ట్రపతి 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాల్సిందే అని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. తమిళనాడు అసెంబ్లీ ఆమోదించిన బిల్లులను గవర్నర్ తన దగ్గరే ఆపి ఉంచడంపై స్టాలిన్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో ఈ తీర్పు వెలువరించింది సుప్రీంకోర్టు. బిల్లులను ఆపి ఉంచడం రాజ్యాంగ విరుద్ధమని తెలిపింది సుప్రీంకోర్టు. ఏదైనా బిల్లును కేబినెట్ సలహా మేరకు రాష్ట్రపతి ఆమోదం కోసం నిలిపి ఉంచవలసి వస్తే అందుకు గవర్నర్ తీసుకోదగిన అత్యధిక గడువు కూడా ఒక నెల రోజులు మాత్రమే అని తీర్పునిచ్చింది. శాసనసభ ఆమోదించిన బిల్లులపై గవర్నర్ నిర్దిష్ట గడువులోగా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. ఒకవేళ గవర్నర్ అలా చేయని పక్షంలో ఆయన చర్యలపై కోర్టులో న్యాయ సమీక్ష జరపవచ్చని వెల్లడించింది. అలాగే రెండోసారి సమర్పించిన బిల్లును రాష్ట్రపతి ఆమోదం కోసం రిజర్వ్ చేసి ఉంచే అధికారం గవర్నర్కు లేదని తెలిపింది. అలాగే దేశ చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా మరో నిర్ణయం తీసుకుంది సుప్రీంకోర్టు. తమిళనాడు సర్కార్ ఆమోదించిన 10 బిల్లులు గవర్నర్ రాష్ట్రపతి అనుమతి లేకుండానే ఆమోదం పొందినట్టు స్పష్టం చేసింది. మొత్తంగా సుప్రీంకోర్టు అటు గవర్నర్ రాష్ట్రపతికి గడువు విధించడం, ఇటు ఎవరి ఆమోదం లేకుండానే బిల్లులను పాస్ చేయడం దేశంలోనే మొదటిసారి జరిగింది.